ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతంలో తర్వాత భాగాన్ని మనం తెలుసుకుందాం. ఒక రోజున సతీదేవి అంతఃపుర పై భాగంలో నిలబడి చూస్తోంది. అంటే మరి నిన్న నిరీశ్వర యాగం మొదలెట్టాడు దక్షుడు అని చెప్పారు కదా. బ్రహ్మ విష్ణు వెళ్ళలేదు, తతిమ్మ వాళ్ళందరూ వెళ్ళారు అని చెప్పారు కదా. ఇక్కడ పార్వతీదేవి అంతఃపురంలో పైన ఉంటే అందరూ వెళ్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అందరూ విమానంలో అందరూ వెళ్ళిపోతున్నారు. అలా వెళ్తూ వాళ్ళు చెప్పుకుంటున్నారు, దక్ష ప్రజ ప్రజాపతి యాగం చేస్తున్నాడంట, ఆహ్వానం వచ్చింది, అందుకని మన అందరం వెళ్తున్నాం అని చెప్పుకుంటుంటే ఆవిడ వినది. గబగబా అంతఃపురంలోంచి కిందికి దిగి వచ్చింది. శివుడి దగ్గరకు వచ్చి, స్వామి, పుట్టింట్లో ఏదైనా ఉత్సవం జరుగుతున్నప్పుడు ఆడపిల్లలు మనసంతా పుట్టింటికి వెళ్ళాలని ఉంటుంది కదా, మా నాన్నగారు యాగం చేస్తున్నారట, నాకు నా తండ్రి గారు చేస్తున్న యాగానికి వెళ్ళాలని అనిపిస్తోంది, మనం కూడా యాగానికి వెళదామంది. మరి తమకి ఆహ్వానం వచ్చిందా అంటే రాలేదు కదా అన్నట్లుగా శంకరుడు సతీదేవి కేసి చూశాడు. ఆయన మనస్సులోని భావనని ఆమె పసిగట్టింది. కొంతమంది పిలిస్తేనే వెళ్ళాలి, కొంతమంది పిలవకపోయినా వెళ్ళాలి, తండ్రి గారింటికి పిలవకుండానే ఆడపిల్ల వెళ్ళొచ్చు అంది పార్వతీదేవి. అప్పుడు శంకరుడు, దేవి నువ్వు చెప్పింది యథార్థమే, పిలుపు లేకపోయినా సరే పుట్టింటికి ఉత్సవం జరుగుతున్నప్పుడు ఆడపిల్ల వెళ్ళొచ్చు, కానీ నేను ఒక మాట చెబుతాను విను. నేను లేచి నమస్కరించలేదని నీ తండ్రి గారు నన్ను ఒక సభలో అవమానం చేసి మాట్లాడారు. ఇంత అవమానం జరిగినా వచ్చి భార్యతో పరం శివుడు చెప్పలేదు పార్వతీదేవితో ఆ రోజు. ఈరోజు సమయం వచ్చింది కనుక చెప్తున్నారనమాట. కాబట్టి ఇప్పటికి కూడా వాళ్ళు నా యందు అనుకూల్యతతో లేరు, అందుకనే ఇప్పుడు మనం వెళితే తలుపు తీసి అసలు పలకరించను కూడా పలకరించరు, మాట్లాడరు, వాళ్ళు మనల్ని చాలా దారుణంగా అవమా అవమానిస్తారు. కాబట్టి బంధువైనా సరే ఆదరణ లేనప్పుడు వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా అవనండి, వాడి గడప తొక్కకుండా ఉండాలి అని ఆరిలో ఉండవచ్చు, తప్పేమి లేదు, కాబట్టి వెళ్ళవద్దు అని చెప్పాడు శివుడు. అప్పుడు ఆవిడ నాకు వెళ్ళాలని అనిపిస్తోంది అంది.
అప్పుడు శివుడు అన్నాడు, అయితే నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. ఆయన త్రికాలజ్ఞుడు, అన్నీ ఆయనకి తెలుసు. మరి కాదన్నా వినలేదు కదా, అందుకని సరే వెళ్ళమన్నాడు. వెంటనే తల్లి పుట్టింటికి బయలుదేరింది. ఆమె కాళ్లకు ఉన్నటువంటి గజ్జలు మ్రోగుతుంటే పట్టుపుట్టం కట్టుకుని బయలుదేరితే వెంటనే శివుడు సైగ చేశాడు. ప్రమదగణాలు అందరూ అమ్మవారి వెంట బయలుదేరారు. అమ్మవారి పుట్టింటికి వచ్చేసరికి దక్ష ప్రజాపతి ఎదురుగుండా కూర్చునున్నాడు. పరివారం అంతా కూర్చునున్నారు. వృషభ వాహనం దిగి సతీదేవి ఇంట్లోకి వస్తోంది. ఏ తల్లి అనుగ్రహం ఉంటే పసుపు కుంకాలు నిలబడతాయో, ఏ తల్లి అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం వస్తుందో, అటువంటి తల్లి తన కూతురు కూతురు దాక్షాయణి అని పేరు పెట్టుకుని నడిచి వస్తోంది. దక్షుడు లేవలేదు, పలకరించలేదు. తండ్రి తన భర్తను నిందించాడు. వచ్చిన కూతురు మీద తండ్రి ప్రేమను చూపించలేదు. ఆమె చాలా బాధపడింది. దీనిని మణిభద్రుడు అన్నవాడు చూశాడు. అమ్మవారు ఉగ్రమైన తేజస్సుతో చూస్తోంది. ఆమె సమస్త బ్రహ్మాండాల్ని కాల్చివేయగలిగే శక్తి ఉన్నది ఆ తల్లి. ప్రమదగణాలు చూశాయి. విచ్చుకత్తులు పైకి తీసి దక్షుణ్ణి చంపి అవతల పారేస్తామని అంటున్నాయి. అమ్మవారు వారించింది. దక్షుడిని తన వద్దకు పిలిచి, పరమశివుని నీ చిత్తం వచ్చినట్లు కూశావు. ఇప్పుడు చెప్తున్నాను నీకు ఒక మాట. ఎవరైనా శంకరుణ్ణి నిందజేస్తే వాని నాలిక పట్టి పైకి లాగి కొండ నాలిక వరకు కత్తితో కోసి వేయచ్చు. అలా నీకు చేయటానికి అధికారం లేని పక్షంలో ఉత్తర క్షణం శివనింద ఎక్కడ జరిగిందో అక్కడ చెవులు మూసుకుని బయటకు వెళ్ళిపోయి ప్రాయశ్చిత్తంగా ఆ రోజు అన్నం తినడం మానివేయాలి. నువ్వు దుర్మార్గుడివి, దుష్టాత్ముడివి, అందుకే శంకరుణ్ణి నింద చేశావు. నేను ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇక ముందు నేను ఎప్పుడైనా పరమ పవిత్రుడైన శంకరుని సాన్నిధ్యంలో కూర్చుని ఉంటే దాక్షాయణి అని పిలుస్తారు. దుర్మార్గుడవైన నీ కుమార్తెగా పిలిపించుకోవటానికి నేను ఇష్టపడను. అందుకని ఈ శరీరాన్ని వదిలిపెట్టేసి అగ్నిహోత్రంలో కలిసిపోతాను అని పద్మాసనం వేసుకుని కూర్చుని ప్రాణాపాన వ్యాన వాయువుల్ని నాభిస్థానంలో నిలబెట్టింది. ఆ పైన ఉదాన వాయువుని హృదయం మీద నుంచి పైకి తీసుకొచ్చి కనుల మధ్యలో నిలబెట్టి ఇంద్రియాలు అన్నింటిలోంచి అనిలం అనే అగ్నిని ప్రేరేపణ చేసి ఆ యోగాగ్నిలో శరీరం దగ్ధం చేసి బూడిద కుప్పై కింద పడిపోయింది. సభలో హాహాకారాలు మిన్నుముట్టాయి. ప్రమదగణాలకు ఎక్కడలేని కోపం వచ్చి కత్తులు తీసి దక్షుడి మీద పడ్డారు.
భృగుడికి చాలా సంతోషం కలిగింది. వెంటనే హోమం చేసి అందులోంచి రుభులు అనబడే దేవతలను సృష్టించి రుద్రగణాల్ని తరిమి కొట్టించాడు. ఈ విషయాలను నారదుడు వెళ్ళి శంకరుడికి చెప్పాడు. ఆయన ప్రశాంతంగా ధ్యానమగ్నుడై కూర్చుని ఉన్నాడు. శంకరునకు ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఇంత శాంతమూర్తి రుద్రైపోయాడు రుద్రుడైపోయాడు. ఒక్కసారి లేచాడు. పెద్ద వికటాట్టహాసం చేశాడు. ఆ నవ్వుకి బ్రహ్మాండాలన్నీ కూడా కదిలిపోయినాయి. మెరిసిపోతున్న జటని ఒకదాన్ని ఊడబెరికి నేలకేసి కొట్టాడు. ఒక్కసారి అందులోంచి ఒక పెద్ద శరీరం పుట్టింది. ఆ శరీరాన్ని చూసేటప్పటికే హడలిపోయారు అందరూ. వీరభద్రావతారం ఉద్వేగంతో ఒక్కసారి దూకి శంకరుని పాదాలకు నమస్కరించి బయలుదేరాడు. బయలుదేరే ముందు పరమశివుడికి ప్రదక్షిణ చేసి, తండ్రి నాకు ఏమి ఆనతి అని అడిగాడు. సతీదేవి శరీరమును విడిచిపెట్టింది, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చెయ్యి అన్నాడు శంకరుడు. వీరభద్రుడు ఒక పెద్ద శూలం పట్టుకుని బయలుదేరాడు. ఆయనతో ప్రమదగణాలన్నీ వచ్చేస్తున్నాయి. ఆ శబ్దాన్ని యాగంలో ఉన్న వాళ్ళు విన్నారు. దక్ష ప్రజాపతి భార్య ఉపద్రవం వచ్చేసింది అనుకుంది. వీరభద్రుడు రుద్రగణాలతో కలిసి యజ్ఞ మంటపాలన్నిటినీ పడగొట్టేశాడు. తరువాత నందీశ్వరుడు భృగువు దగ్గరకు వెళ్ళాడు. ఆనాడు సభలో శంకర నింద జరుగుతుంటే కళ్ళు ఎగరవేసిన వాడివి నీవే కదా, ఇప్పుడు దానికి తగిన శిక్ష అనుభవిస్తావని గెడ్డం కింద ఎడమ చెయ్యి వేసి పట్టుకుని ముంజికాయను బొటనవేలు పెట్టి పైకెత్తేసినట్లు బొటనవేలుతో రెండు కనుగుడ్లు ఉత్తరించేశాడు. అప్పుడు భృగుడి కళ్ళు ఊడి కింద పడ్డాయి. పూష అనే సూర్యుడు ఉన్నాడు. ఏమయ్యా, నువ్వు శంకర నింద జరుగుతుంటే పెద్దగా నోరు తెరిచి నవ్వావు, ఇప్పుడు నీకు శిక్ష చూడు అని ఆయన నోటిని గట్టిగా పట్టుకుని నొక్కాడు. రెండు దవడలు తెరిచి పళ్ళు పీకేశారు. ఆఖరున వీరభద్రుడు దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్ళాడు. ఆయనను క్రింద పారేసి గుండెల మీద ఎక్కి కూర్చుని కత్తితో కంఠాన్ని కోసేశాడు. కంఠం తెగలేదు. ఆశ్చర్యపోయాడు. దక్షుని శరీరం అంతా మంత్రపూరితమైపోయి ఉంది. ఎలా త్రుంచాలా అని మా అని ఆలోచిస్తున్నాడు. ఈ దుర్మార్గుడు శివనింద చేసినందుకు యజ్ఞ పశువు శరీరాన్ని ఎలా తుంచేస్తానో అలా తుంచేస్తానని గుండెల మీద కుడికాలు వేసి తొక్కిబట్టి తోటకూర కాడను తిప్పేసినట్లు కంఠాన్ని తిప్పేసి ఊడబెరికి దాన్ని తీసుకెళ్లి యజ్ఞంలో వెలుగుతున్న అగ్నిహోత్రంలో పడేశాడు. ఆ శిరస్సు యజ్ఞంలో కాలిపోయింది. తలలేని మొండె ఉండిపోయింది. అక్కడ వాళ్ళని రక్షించేవాడు లేడు. శివనింద ఎంత ప్రమాదకరమో, భగవంతుని యందు భేద దృష్టి ఎంత ప్రమాదకరమో వ్యాసుల వారు జాతికి భిక్ష పెట్టి చెప్తున్నారు. మనం ఈశ్వరుణ్ణి ఒక్కడిగా చూడటం నేర్చుకోవాలి, లేకపోతే పాడైపోతాం. అప్పుడు అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా పాపకర్మ చేశాము, దాని వలన ఇంత ఉపద్రవం వచ్చింది, ఏమి చేయమంటావు అని అడిగారు. అప్పుడు బ్రహ్మగారు పరమేశ్వరుడికి యజ్ఞంలో హవిస్సులు లేకుండా యజ్ఞం చేశారా? ఎందుకు ఆ యజ్ఞం? మీకు ఒక్కటే మార్గం ఉంది. మీరు ఎవరి పట్ల తప్పు చేశారో వాని దగ్గరకు వెళ్ళి కాళ్ళ మీద పడిపోండి. ఎన్ని తప్పులు చేసినా ఆయన కాళ్ళ మీద పడిపోతే మళ్ళీ రక్షిస్తాడు అని సలహా చెప్పాడు. అప్పుడు వాళ్ళు మాతో నువ్వు కూడా రావాల్సిందే అని ప్రార్థించారు. సరే పదండి అని బ్రహ్మగారు కూడా వీళ్లతో కైలాసానికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి అత్యంత ప్రశాంత చిత్తుడై ఒక రావి చెట్టు కింద శంకరుడు కూర్చుని ఉన్నాడు. బ్రహ్మగారు వెళ్ళి పరమశివుని ముందు స్తోత్రం చేశాడు. అయ్యా, తెలియక నీ పట్ల దోషం చేశారు. నీవు సాక్షాత్తు పరబ్రహ్మవు. సృష్టి స్థితిలయ ఈ మూడు నీ యందు జరుగుతూ ఉంటాయి. తెలియనటువంటి వారు ఈ రకంగా అపచార బుద్ధితో ప్రవర్తించారు, వీరిని క్షమించు అన్నారు బ్రహ్మగారు. మహానుభావుడు భోళాశంకరుడు కదా, అభయంకరుడు. మీ అందరికీ నిష్కల్మష చిత్తంతో అభయం ఇస్తున్నాను. యజ్ఞం మధ్యలో ఆగిపోకూడదు. ఎవరు యజ్ఞం చేయాలో అటువంటి దీక్ష ప్రజాపతికి ఈవేళ ముఖం లేదు. అందుకని దక్షుని మొండానికి గొర్రె ముఖాన్ని తీసుకెళ్ళి మొండ అతికించండి, మిగిలిన యజ్ఞభాగాన్ని పూర్తి చేస్తాడు. పూష తాను ఏదైనా తినవలసి వచ్చినప్పుడు యజమాని దంతములతో తింటాడు. భృగునికి నేత్రములు ఇస్తాను, కానీ ఇక నుంచి తాను తినవలసినటువంటి హవిస్సులు భృగువుకి కనపడతాయి. ఎవరెవరు దెబ్బలు తిన్నారో, ఎవరెవరు అంగవికలురు అయ్యారో వాళ్ళందరికీ తిరిగి స్వాస్థ్యాన్ని ప్రసాదిస్తున్నాను. ఈ యజ్ఞమును సంతోషంతో పూర్తి చేసుకోండి అని వరాలను ఇచ్చేశాడు పరమేశ్వరుడు. దక్ష ప్రజాపతికి గొర్రె తలకాయ తీసుకువెళ్ళి పెట్టారు. వెంటనే ఆయన లేచి నిలబడి పరిగెత్తుకుంటూ కైలాసానికి వచ్చి శంకరుణ్ణి చూసి ప్రార్థన చేశాడు. స్వామి, నీవు నన్ను దండించడాన్ని రక్షణగా భావిస్తున్నాను. దీని వలన ఇక భవిష్యత్తులో ఎప్పుడూ ఎవరూ ఇటువంటి అపరాధాలు చేయకుందురుగాక. స్వామి నన్ను మన్నించు అని నమస్కరించాడు. వెళ్ళి యాగం పూర్తి చేయి అన్నాడు శంకరుడు. తరువాత దక్ష ప్రజాపతి తన యజ్ఞాన్ని పూర్తి చేసి శ్రీమన్నారాయణుని స్తోత్రం చేస్తే అప్పుడు ప్రత్యక్షమయ్యాడు. స్వామి, నీవు యజ్ఞభర్తవి అని నమస్కరించాను. ఎవరు దక్షయజ్ఞ ధ్వంసాన్ని చదువుతున్నారో వారికి తుట్టతుద ఊపిరి తీస్తున్నప్పుడు ఈశ్వరానుగ్రహం కలిగి శివనామాన్ని చెప్తూ కైవల్యాన్ని పొందగలరు. అటువంటి గొప్ప ఫలితాన్ని దక్షయజ్ఞ ధ్వంసానికి ప్రకటించారు. ఇది ఈరోజు మనం తెలుసుకున్నది ఏమిటి? ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వకుండా మరి పుట్టింటికి ఆడపడుచుని పిలవకపోవటం ఒక తప్పు, అల్లుణ్ణి పిలవకపోవటం ఒక తప్పు. మరి హవిస్సులు ఆయనకే అర్పించాలి, అర్పించకుండా నిరీశ్వర యాగం చెయ్యాలనుకోవటం ప్రథమ తప్పు. మరి ఎన్ని తప్పులు శివనింద చెయ్యటమే మొదటి తప్పు. తర్వాత అన్నీ తప్పులే చేశాడు. ఆ తప్పులకి ప్రతిఫలంగా కూతుర్ని కూతురితో దక్ష దాక్షాయణి అని పిలిపించుకునేటువంటి ఇష్టం లేదు అని, ఆ తండ్రి కూతురుగా ఉంది కదా అందుకని ఉండకూడదు అని ఆమెకు ఆమె కళ్ళ ముందు మరి దగ్ధమైపోయింది. మరి తర్వాత శివుడికి కోపం వచ్చింది. వారు వీరభద్రుని పంపించాడు, వీరంగం వేశాడు. ఆయన తప్పు చేసిన వాళ్ళందరినీ శిక్షించాడు. తర్వాత వచ్చి కాళ్ళు పట్టుకున్నారు. కాళ్ళు పట్టుకుంటే గొర్రె తలని అతికించి పూర్తి చేసుకోండి అని దెబ్బలు తిన్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ అన్నీ ఆరోగ్యాన్ని చక్కగా అన్నీ యథాతథంగా అందరూ చక్కగా ఉండేటట్లుగా వరాన్ని ఇచ్చాడు పరమశివుడు. పరమ దయామయుడు అయినటువంటి పరమశివుడు బోళాశంకరుడు అంటారు. అందుకే ఆయన్ని అర్థిస్తే చాలు వెంటనే అనుగ్రహిస్తాడు. అందుకని మళ్ళీ మా దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని పూర్తి చేశాడు. అప్పుడు ఏమన్నాడు, స్వామి నాకు జరిగిన శిక్షకి ఇంకొకళ్ళు ఎవరూ కూడా ఈ తప్పు చెయ్యకుండా ఉంటారు అని అన్నాడనమాట. అందుకని శివనింద ఎప్పుడూ చెయ్యకూడదు. అసలు భగవంతుణ్ణి నిందించే అంతటి స్థాయి శక్తి ఎవరికి ఉంటుంది? ఎవ్వరికీ ఉండదు. కాకపోతే అజ్ఞానం బాగా వంటబట్టి కళ్ళు మూసుకుపోయి ఆ నింద చేస్తారు. చేసినప్పుడు వాళ్ళకి ఆనందంగా చేస్తారు. ఆ తర్వాత దారుణమైనటువంటి పరిస్థితులు, బాధలు, ఇలాగే శిక్షలు అనుభవించటానికి ఏడుస్తారు. అది ఏం చేశాము అనేది ఇప్పుడు వీళ్ళకి తెలిసింది. మనం శివనింద చేశాము, మనకి శిక్ష జరిగింది, పడింది, అనుభవించాము అని తెలిసి వాళ్ళు క్షమాపణ చెప్పుకుని మళ్ళీ ఇంకోసారి చేయకుండా ఉంటాము అని చెప్పారు. అందరూ కూడా మాకు జరిగిన దానికి అందరూ కూడా బుద్ధి తెచ్చుకుని చేయకుండా ఉంటారు స్వామి అని చెప్పారు. కానీ మనకు అంత తెలివి లేదు. చేసేది ఆనందంగా చేసి అనుభవించేటప్పుడు ఏడుస్తూ చేసి భగవంతుడు ఎట్టా చేశాడు అంటారు. మళ్ళా భగవంతుడు ఎందుకు చేస్తాడు? ఎవరిది వాళ్ళకే ఇస్తాడు కదా. ఆ జ్ఞానంతో ఉండాలి. మరి భగవంతుడిని ఎప్పుడు కూడా నిందించకూడదు. ఇప్పుడు భగవాన్ నిందే అవుతుంది కదా. అలా అంటే ఆ నింద మళ్ళీ ఇంకా పెద్ద బాధని అనుభవించాల్సి వస్తుంది. అందుకని భగవంతుణ్ణి ఎప్పుడూ నిందించకూడదు. కాస్తన్నా జ్ఞానం ఉంటే, ఇప్పుడు ఎవరైనా నా కష్టం వచ్చినప్పుడు నెత్తి కొట్టుకుంటూ ప్రారబ్ధం ప్రారబ్ధం నా ప్రారబ్ధం నా ప్రారబ్ధం అంటారు. కానీ ఆ ప్రారబ్ధం అంటే ఏంటో తెలియదు, దాని అర్థం తెలియదు, దానికి వచ్చే ఫలితము తెలియదు. కానీ అట్లా నానుడిగా వస్తాయి. ఆ నానుడిగా వచ్చేటువంటి పదాలకు కూడా అర్థం తెలుసుకుంటేనే మనకి జీవితం వ్యర్థం కాకుండా సార్థకమవుతుంది. అలా తెలుసుకోవాలి. ప్రారబ్ధం అంటే అంతకు ముందు ఉన్నటువంటి కర్మ ఫలం మనకి ఇస్తాడు. ఆ ఇచ్చిన దాంట్లో పాపఫలం కష్టాలుగా అనుభవిస్తాం, పుణ్యఫలం సుఖాలుగా అనుభవిస్తాం. అది ప్రారబ్ధం అంటే తెచ్చి మనం తెచ్చుకున్న అనుభవించటానికి తెచ్చుకున్న మన ఫలాలే అవి ప్రారబ్ధంగా చెప్తారు. ఆ ప్రారబ్ధం అనేది అనుకుంటాడు కానీ దాని అర్థం తెలియదు. చేసేటప్పుడు ఎప్పుడు కూడా మన ఆనందంగా ఉండటానికి చేయకూడదు. ఎదటివాడు ఆనందంగా ఉండేటువంటి పనులను చేస్తేనే పరమాత్మ మళ్ళీ వీడికి ఆనందంగా ఉండేటువంటి స్థితిని, పరిస్థితుల్ని కల్పించి పరమానంద స్థితిని ఇస్తాడు. అందుకని అందరి ఆనందాన్ని చూడాలి. అందరి ఆనందం అంటే మంచి ఆనందం. ఇట్లా అన్నారు కదా అని వాడెవడో వాడిని చంపమంటే వాడు ఆనందిస్తాడని నేను చంపాను, వాడు ఆనందమే చూశాను అంటే కాదు. ధర్మం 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 ధర్మం. ఎవరి కర్తవ్యం వాళ్ళకు ఉంటుంది. ధర్మము ఆచరించాలి, కర్తవ్యాన్ని నిర్వహించాలి. ధర్మబద్ధమైన కర్తవ్యాలను నిర్వహిస్తేనే పరమాత్మ సంతోషించి దగ్గరకు తీసుకుంటాడు. అది మనం తెలుసుకోవలసిన విషయము. తెలుసుకుని ఆచరించి అనుభవించవలసిన పరమానంద స్థితికి వెళ్ళవచ్చు. అట్లా చేస్తే అలా అందరూ కూడా పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.